ఏపీ శిశు సంక్షేమం గిరిజన వ్యవహారాల శాఖ మంత్రిగా గుమ్మడి సంచారాన్ని బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎంలను నియమించామని తెలిపారు గిరిజన పాఠశాలలో డ్రాప్ అవుట్లను నివారిస్తామని అన్నారు లను ప్రక్షాళన చేస్తున్నామని వివరించారు అంగన్వాడీల సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామని వివరించారు ेवतानाम् अशुरग्नमिन्द्र सखं समत्सु बृहत्य न विवारुहेम अम्भोमुच च मनसा प्रयतपाणि शरणं प्रभज्य स्वस्ति संवादे समयन्नहस्तु ब्रह्म च ब्रह्मा चेत् प्रजान्दतो श्रेयवद्धरे ब्राह्मणो वै सर्वा देवताभिरेवै नो देवताभिरुद्धरति देवै देवतास्ता सर्वा भेदवि ब्राह्मणे वसन्ति ब्राह्मणेभ्यो वेदविभ्यो दिवे दिवे नमस्कुर्यान्ना श्रीरङ्गे देता एव देवता प्रीणाति ತಮ ತಮ ಮಹರ್ಥಿ ಕರ ಕಲೆ ಹೃದಯ ಸರಸಿ ಭೂತ ಕಾರುಣ್ಯ ಲಕ್ಷ್ಮೀ ಗಂಗಾ ಕೀರ್ತಿ ಲಕ್ಷ್ಮೀ ಸರ್ವಾಂಗೇ सौम्य लक्ष्मी त्वयतु विदेहता सर्वसाम्राज्य लक्ष्मी श्रीर्वज्यमायुष्यमायो विधात् शोभमानं महीयते धान्यं धनं वशम्बमित्र संवत्स दीर्घमायु रोचन रोचमान शोभन कल्याणः सम ीर्यम् वधूरि माघौ समेधपश्यता सुत्म स्वम् विपरीतनाम् भवति च पुरुषस्य तेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतिष्ठति

అందరికీ నమస్కారం నేను మీ అందరికీ పరిచయమే నా పేరు గుమ్మడి సంధ్యారాణి సాలూరు నియోజకవర్గం ఎస్టీ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది నాకు నా మీద ఎంతో నమ్మకంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు నాకు గిరిజన శాఖ మార్చులు అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖని ఇచ్చి చాలా బాధ్యతతో బాధ్యత పెంచి మరీ గౌరవించారు ఈరోజు ఏకాదశి మంచి రోజని బాధ్యతలు తీసుకోవడానికని ఈరోజు ఇక్కడికి వచ్చాను మీ అందరి ఆశీస్సులతో ముఖ్యంగా మా సాలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ ఉన్నాం ముఖ్యంగా మొదటి సంతకం ఏంటంటే గిరిజన ప్రాంతాలలో హాస్టల్స్లో ఎక్కువగా వర్షాలు పడినా ఏదైనా కొంచెం ఇబ్బందులు కలిగిన పిల్లలకు జ్వరాలు రావటం వాళ్ళు చనిపోవటం మనం ప్రతిసారి చూస్తున్నాం ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు హాస్టల్స్ అన్నిటికి కూడా ఏ పెట్టి పిల్లలకి ఆరోగ్య పర్యవేక్షణ జరిగేది అలాగే మంత్లీ వన్స్ డాక్టర్లు కూడా వచ్చి చెకప్ చేసేవాళ్ళు ఇది అప్పటి పరిస్థితి గత ఐదేళ్లుగా ఆ పరిస్థితి లేదు ఏ నెమ్మల్ని కూడా తీసేసారు ఈరోజు ఒక తల్లిగా ఒక మహిళగా ఒక గిరిజన మహిళగా ఈరోజు ఆ బిడ్డలందరూ బాగుండాలని ఫస్ట్ సబ్జెక్ట్ వేయాలి అన్నది నా మొదటి సంతకం ఈరోజు ఎందుకంటే ఆ సంతకు ఎద్దు పెట్టాము అని అంటే పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలి చాలా ఇబ్బంది పడుతున్నారు ఎస్ గిరిజన ఆశ్రమ పాఠశాలలు గిరిజన ఎక్కడ ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయి మొత్తం ఐదు వందల నలభై నాలుగు స్కూల్స్లో టోటల్గా అందరినీ వేయడం జరుగుతుంది అలాగే స్త్రీ సంక్షేమ శాఖలు అయితే పూర్తి పౌష్టికాహారం అందించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాం పౌష్టికాహార లోపంతో ఏ బిడ్డ చనిపోకూడదు పౌష్టికాహార లోపంతో ఏ తల్లి ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం ముఖ్యంగా నాకు ఇచ్చిన రెండు శాఖలు ఎంతో బాధ్యతాయుతమైనటువంటివి ఎంతో ప్రాధాన్యత ఉన్నటువంటివి ముఖ్యంగా ప్రాధాన్యత ఉంది అంటే సమస్య ఉంటుందని నేను అనుకుంటున్నాను కాబట్టి మీ అందరి సహకారంతో ఎక్కడైనా ఏదైనా పొరపాట్లుంటే అంటే మీ తెలియ మీ నాలెడ్జ్కి వచ్చిన సమస్య ఎదురు దయచేసి నాకు తెలియజేయమని మీ పత్రికా సోదరులందరికీ వినయపూర్వకంగా కోరుకుంటున్నాను ఎందుకంటే నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యేని ఎమ్మెల్యే అయిన వెంటనే ఒక బాజీ తప్ప చెప్పారు నాకు మంత్రిని కాబట్టి నాకు ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ లేదు మీ అందరికీ తెలుసు కానీ పని చేయగలిగిన నమ్మకం ఉంది త్రికరణ శుద్ధితో పనిచేస్తాను కాబట్టి కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైనా సమస్య ఉంటే మా అందరికంటే ముందు మీకే తెలుస్తుంది కాబట్టి దయచేసి మాకు తెలియచేయండి ఖచ్చితంగా మా శాఖ పరంగా నాకున్న అధికారులు కానీ రెండు శాఖల్లో ఉన్న అధికారులు అందరి తాలూకా సహాయం తీసుకొని ఖచ్చితంగా సమస్యలు పరిష్కరిస్తామని ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఏ ఏ ఇబ్బందులు పడుతున్నా ఆ ఇబ్బందుల్ని పునరావృతం కాకుండా అవి రిపీటెడ్గా రాకుండా ఖచ్చితంగా మహిళల రక్షణ కానీ విద్యార్థుల రక్షణ కానీ గిరిజనుల రక్షణ కానీ ప్రధానంగా మేము తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాను అంటే ఈ ఫైల్ తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారికి ఇస్తామండి ఖచ్చితంగా కొత్తగా ఏఎన్ఎంలు వస్తారు ఈ లోపు ఏంటంటే ఎక్కడెక్కడైతే హెల్త్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ నుంచి ఏఎన్ఎంలు మొదటి డిపిటేషన్ వేయిస్తామండి ఎందుకంటే ఇప్పుడు జూన్ నెల వర్షాలు స్టార్ట్ అయితే అక్కడ ఖచ్చితంగా వ్యాధులు ఎక్కువ ప్రబలుతాయి మీకు అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఒక్కొక్క విలేజ్లో పద్నాలుగు పదిహేను మంది ఒక్కొక్కసారి సిక్ అయిపోతూ ఉంటారు హాస్పిటల్స్లో ఒక బెడ్కి ముగ్గురు నలుగురు కూడా ఉండే పరిస్థితి ఉంది మీ అందరికీ తెలుసు కాబట్టి అట్లాంటి పరిస్థితి ముందే గమనించడానికి ఏఎన్ఎంసీ ఏర్పాటు చేస్తున్నాం హాస్పిటల్స్ ఉన్న వాళ్ళు ముందు ప్రజెంట్ అయితే డెప్యుటేషన్ వేయించి తర్వాత ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆల్రెడీ మాట్లాడానండి అవి చేయిస్తాం అవునండి అవునండి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఉదాహరణకి సాలూరు నియోజకవర్గంలో వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ చేశారు ఐదేళ్ళు హాస్పిటల్ కుంటు అసలు కనీసం కట్టలేదు అలా ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో మీకే తెలుసు చాలా హాస్పిటల్స్ శాంక్షన్ చేసినా కూడా నిర్మించలేదు నిర్మించకుండా కూలడం తోయడం తప్ప నిర్మించడం చేతగాని గత ప్రభుత్వం నుంచి ఈరోజు ప్రజాప్రభుత్వం ప్రజల రక్షణ కోసం వచ్చిన ప్రభుత్వం ప్రజలు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా హాస్పిటల్స్ నిర్మిస్తామండి ఆ ప్రాబ్లం లేకుండా చేస్తామండి తప్పకుండా చేస్తామండి ఎందుకంటే ఒక గిరిజన మహిళగా అది నా బాధ్యత ఖచ్చితంగా ఐటీడిఏ ఐసిడిఎస్ రెండు ప్రక్షాళనలు జరుగుతాయండి చేసి ముందుకెళ్తామండి

నా దృష్టికి అట్లాంటి సమస్య వస్తే కఠినంగా శిక్షలు ఉంటాయండి ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడుతూ అండి ప్రలోభ పెడితే ఎందుకంటే ఇంటర్కాస్ట్ మ్యారేజ్ చేసుకోవద్దని ఎవరో చెప్పరండి చేసుకోవచ్చు కానీ మోసపూరితంగా జరిగితే మాత్రం దాని మీద శిక్షలు గట్టిగా ఉంటాయండి అవునండి అవును దాని మీద ఖచ్చితంగా గట్టిగా రియాక్షన్ ఉంటుందండి తప్పకుండా ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో కుళ్ళిపోయిన గుడ్లు పగ విరిగిపోయిన పాలే వెళ్ళాయండి పిల్లలకి ఇంకా పౌష్టికాహారం ఎలా ఉంటుందండి అంగన్వాడీస్లో పూర్తిగా మనం ఎక్కడ చూడండి మీరు నేను ఈరోజు కొత్తగా వచ్చానను లేదంటే గవర్నమెంట్ మారిందనే కాదు మీరంతా ఉన్న సోదరులు అందరూ ఎంక్వైరీ చేసి ఉంటే కుళ్ళిపోయిన గుడ్లు విరిగిపోయిన పాలు పాడైపోయిన చెక్కీలు ఇవే వెళ్తుండేవి దానివల్ల ఉపయోగం ఏముంటుంది పిల్లలకి అలాగే తల్లిలకు కూడా పౌష్టికాహారం ఇవ్వాల్సింది అంగన్వాడీ సెంటర్స్ అక్కడ కూడా పౌష్టికాహారం వెళ్ళకపోతే వాళ్ళకి ఇబ్బంది ఉండేది పైగా గిరిజన మహిళలకి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి గిరిజన గర్భిణీ వసతి గృహం సాలూరులోనే ఉందండి యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పుడు ఐటీడీఏ ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది ఎవరైనా గిరిజన మహిళలు గర్భిణీ స్త్రీలు అయితే వాళ్ళు ఏమో అక్కడి నుంచి రాలేకపోతున్నారని అంటే ఫేడర్ అంబులెన్స్లో ఉన్నప్పటికీ కూడా మేము తీసుకొచ్చి ఒక హాస్టల్ ఏర్పాటు చేసి వాళ్ళు టూ మంత్స్ త్రీ మంత్స్ పౌష్టికాహారం పెట్టి డెలివరీ అయిన తర్వాత సేఫ్గా తల్లి బిడ్డను తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో తీసుకెళ్లి దించే పరిస్థితి ఆనాటిదండి ఈనాడు డోలీ కష్టాలు ఉన్నాయండి డోలీలతో చీరలతో కట్టుకొని మోసుకొస్తున్నాం అంటే ఒక మానవులుగా ఉండి మానవ సమాజంలో ఉండి ఇంత ఆధునికమైనటువంటి యుగంలో ఉండి కూడా ఒక గిరిజన మహిళ ఒక జంతువుల్లాగా రోడ్డు మీద ప్రసవించే పరిస్థితికి నేను ఇప్పటికీ కూడా కంటతడి పెట్టుకుంటానండి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది రోడ్డు మీద అంటే మా పరిస్థితి అంత దారుణమైన పరిస్థితి తీసుకొచ్చారండి గత ఐదు సంవత్సరాల్లో ఆ వసతి గృహాలు లేవండి చంద్రబాబు నాయుడు గారికి పేరు వచ్చేస్తుందని బాధ తప్ప ఆయనకి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిందండి ఆ హాస్టల్ అలా చాలా దగ్గరలో పెట్టి గర్భిణీలకు చేయటం అయింది మీకు తెలిసి ఇంకా అప్పుడైతే చంద్రన్న బాట చంద్రన్న భీమా చాలా ఉండేవి ఆ తర్వాత బాట అంటే ఏం లేదు ఓన్లీ ఆయన ఇంటి ముందు తప్ప ఆయన ఇంటి ముందు థర్డ్ రోడ్డు వేసుకున్నాడు కానీ ఎక్కడో ఒక రోడ్డు వేయలేదు కాబట్టి ఇట్లాంటివన్నీ ఉన్నాయి ఖచ్చితంగా మనందరం చాలాసార్లు మాట్లాడుకుంటాం చేద్దామండి అందరం మీ అందరిసారి